క్యాబిన్ మేట్ ట్వంటీ ఫోర్ అవర్స్ స్టడీ హాల్ అండ్ వర్క్ స్పేస్ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి ప్రస్తుతం ఎక్కడ చూసినా జమ్మూ కాశ్మీర్ బహల్గాం సమీపంలో జరిగిన ఘటన గురించే చర్చించుకుంటున్నారు మినీ స్విట్జర్లాండ్గా పేరుగాంచిన బైసరన్ ప్రాంతంలో విహారయాత్రకు వచ్చిన పర్యటకులపై విచక్షణారహితంగా కాల్పులకు తెగబడ్డారు ఉగ్రవాదులు ఈ క్రమంలో ఈ దాడి నుంచి ఓ సెలబ్రిటీ జంట త్రుటిలో తప్పించుకుంది దీపికా ఖాకర్ ఆమె భర్త ఇబ్రహీం ముష్కర్ల దాడి నుంచి తృటిలో తప్పించుకున్నారు సీరియల్ తో పాపులర్ అయిన నటి దీపిక తన భర్త షోయాబ్ కుమారుడు రుహాన్ తో కలిసి కశ్మీర్ లో విహార యాత్రకు వెళ్లారు పర్యటనలో భాగంగా కు కూడా వెళ్లారు ఈ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకోవటంతో దాడి సమయంలో వారు కూడా అక్కడే ఉన్నారేమోనని అభిమానులు ఆందోళన చెందారు అభిమానులు కుటుంబ సభ్యుల ఆందోళన నేపథ్యంలో తాము క్షేమంగానే ఉన్నామంటూ కాశ్మీర్ లో ఉగ్రదాడి జరగడానికి కొన్ని గంటల ముందే నటి దీపికా కాకర్ ఆమె భర్త అక్కడి నుంచి ఢిల్లీకి బయలుదేరాం హాయ్ మీరందరూ మా శ్రేయస్సు కోసం శ్రద్ధ వహిస్తున్నారు జమ్మూ కాశ్మీర్ నుంచి ఏప్రిల్ ఇరవై రెండు ఉదయమే ఢిల్లీకి బయలుదేరామని తెలిపారు క్షేమంగా ఢిల్లీ చేరుకున్నాం అందరి ఆందోళనకు ధన్యవాదాలంటూ రాసుకొచ్చారు దీంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు మరోవైపు షోయాబు పోస్ట్ పై కొంతమంది నెటిజన్స్ విమర్శలు చేస్తున్నారు సురక్షితంగా ఢిల్లీకి చేరామని చెబుతూనే ఈ పర్యటనపై వ్లాగ్ చేశామని అది త్వరలోనే విడుదల చేస్తామని తెలిపారు ఒకవైపు ఉగ్రదాడితో దేశమంతా బాధపడుతుంటే వ్లాగ్ గురించి ప్రచారం చేసుకోవటం ఏంటని నెటిజన్స్ మండిపడుతున్నారు ఈ విషాద సమయంలో వ్లాగ్ గురించి చెప్పాల్సిన అవసరం ఏముందని కామెంట్స్ చేస్తున్నారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి